Hi, welcome to ABTV NEWS. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
షాదిఖానా/ఉర్దూ ఘర్ నిర్మాణం పూర్తి ఎప్పుడు? డాక్టర్ షేక్ మహబూబ్ వలి జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనారిటీ డిపార్ట్మెంట్ చైర్మన్. షాదిఖానా నిర్మాణం గురించి ఎందుకు పట్టించుకోవటం లేదు? మార్కాపురం పట్టణం నడిబొడ్డున ఉన్న షాదిఖానా నిర్మాణం పూర్తి ఎప్పుడు? మార్కాపురం పట్టణం కంభం సెంటర్లోని షాదిఖానా నిర్మాణం 2 దశాబ్దాలు గడిచిన ఇంతవరకు పూర్తి కాకపోవడం బాధాకరం. ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనారిటీ డిపార్ట్మెంట్
పట్టణం చెత్త మొత్తం ఇక్కడే. మరియు పక్కన చూస్తే మీరు నిర్మాణం గురించి మీకు అర్థమవుతుంది. మరి ఇటు పక్క వస్తే చూడండి ఏం జరుగుతుంది ఇక్కడ. షాదిఖానా నిర్మాణం మూత్రశాల అడ్డగా మారింది. చూస్తున్నారు శిలా పలకలు అయితే చూడండి, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చేపించినటువంటి. మరియు ఇటు పక్క చూడండి, మొత్తం డస్ట్ ఇటు పక్క మొత్తం. ఇక్కడ తెచ్చి మీరు రాండి చూడండి. ఈ మందు బాబులకు అడ్డగా మారింది. మీ కళ్ళ ముందు ఉన్న వాస్తవాలు ఉన్నాయి చూడండి. చూడండి, మందు బాబులకు అడ్డగా ఉంది. తాగి వీళ్ళు ఎంజాయ్ చేసి ఇక్కడ పక్కన బీర్ బాటిళ్ళు, తర్వాత ఈ మందు బాటిళ్ళు చూడండి. ఇటు పక్క చూడండి, ఎక్కడ చెత్త చెదారం తెచ్చి ఇక్కడే. మరి ఇటు పక్క బైక్ స్టాండ్లకు మరి ఇక్కడ ఒక శిలాఫలకం, శిలాఫలకాలు అయితే వేయించారు కానివ్వండి, ఇంతవరకు ఈ పళ్ళు చూడండి మీరు కనబడతాయి ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ. అందరికీ నమస్కారం. ఈరోజు మేము మార్కాపురం పట్టణంలోని కంభం సెంటర్లో ఉన్నటువంటి ఈ షాదిఖానా నిర్మాణం దగ్గరికి వచ్చి మేము కాంగ్రెస్ పార్టీ నాయకుల బృందంలో ఈ షాదిఖానా కమ్ ఉర్దూ ఘర్ని పరిశీలించడానికి ఈరోజు మేము రావడం జరిగింది. ఈ షాదిఖానా శంకుస్థాపన కోసం 3 పర్యాయాలు అంటే ఇక్కడ దాదాపు ఒక 18 నుండి 20 సంవత్సరాలకు పైగా ఇక్కడికి రావడం, శంకుస్థాపనలు చేస్తున్నారు తప్పక ఈ షాదిఖానా నిర్మాణం మాత్రం ఇంతవరకు పూర్తి అవ్వలేదు. ఈ షాదిఖానా నిర్మాణం చేపట్టిన తర్వాత ఇక ఆ సమయంలో పుట్టిన పిల్లోళ్ళు 2024 జనరల్ ఎలక్షన్ లో వాళ్ళు తమ ఓటు హక్కును కూడా వినియోగించుకున్నారు. కానీ ఇంతవరకు షాదిఖానా నిర్మాణం పూర్తి కాకపోవడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఈ రెండు మన రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు ప్రాంతీయ పార్టీలు మేము మైనార్టీ సోదరులకు అండగా ఉంటామని చెప్తున్నారు. మరియు వీళ్ళు చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు. కానీ మైనార్టీ సోదరులకు సంబంధించినటువంటి షాదిఖానా కమ్ ఉర్దూ ఘర్ పనులు ఎందుకు పూర్తి కాలేదు? మీరు ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం 18 నెలలు మీ పరిపాలన కావస్తుంది. మిగిలిన సమయంలో అయినా ఈ షాదిఖానా నిర్మాణం పనులు పూర్తి అవుతామని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అడుగుతున్నాం. మీరు మైనార్టీ సోదరులకు మేము ఉన్నామని చెప్పడం కాదు, మార్కాపురం జిల్లా కేంద్రం మరియు మార్కాపురం పట్టణం నడిబొడ్డున ఉన్నటువంటి షాదిఖానా నిర్మాణం పనులు ఎప్పుడు పూర్తవుతామని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇక్కడ గమనిస్తే ఇది ఆటో స్టాండ్లకు మరియు ఈ కొట్లకు మరియు ఇక్కడ మీరు ఆలోచిస్తే ఈ మలమూత్రాలకు సంబంధించినటువంటి ఒక అడ్డగా మారింది తప్పక, మందుబాబులకు ఒక అడ్డగా మారింది తప్పక ఈ షాదిఖానా నిర్మాణం పనులు ఎప్పుడు పూర్తవుతాయని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఉన్నటువంటి మన మాజీ ఎమ్మెల్యే కేపీ కొండారెడ్డి గారి హయాంలో ఇక్కడ ఒకసారి శంకుస్థాపన జరిగింది. ప్రస్తుత ఎమ్మెల్యే మరియు ఆ సమయంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మన కందులు నారాయణ రెడ్డి గారి అన్న సమయంలో కూడా ఇక్కడ శంకుస్థాపన జరిగింది. మరియు మాజీ ఎమ్మెల్యే కుందూరు నాగార్జున రెడ్డి గారి హయాంలో కూడా ఇక్కడ శంకుస్థాపనలు జరిగాయి. మరియు ఈ షాదిఖానా కమ్ ఉర్దూ ఘర్ పూర్తి అవుతాయని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మేము జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. మన ఉమ్మడి జిల్లాలో ఎక్కడున్న షాదిఖానా మరియు ఈ ఖబరస్థాన్ కు సంబంధించినటువంటి వాటి సమస్యల గురించి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని ప్రభుత్వ అధికారులకు కూడా మేము కోరడం జరుగుతుందని ఈ సందర్భంగా.